Tula Rashi వారికి నేను ఇచ్చినటువంటి ర్యాంక్ థర్డ్ ర్యాంక్ అనేది ఇవ్వడం జరిగింది. 12 ర్యాంకుల థర్డ్ ర్యాంక్ అనేది చాలా మెరుగైనటువంటి ఫలితాలు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు యోగకారకమైనటువంటి స్థితి జూన్ వరకు, 2026లో జూన్ వరకు, అదేవిధంగా శని యొక్క బలమైనటువంటి స్థితి ఈ రాశిలో ఉండేటువంటి మన 2026లో కూడా థర్డ్ ర్యాంక్లో నిలబెట్టింది. ఈ రాశిలో ఉండేటువంటి వారు యోగకారకమైనటువంటి ఫలితాలు అనేది సాధించబోతున్నారు ఈ యొక్క సంవత్సరంలో. ముఖ్యంగా విద్యా విషయాల్లో అనుకున్న దానికన్నా బెటర్ పెర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారు. వాటితో పాటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, సొంతగా గృహం కొనుక్కోవాలనుకున్నటువంటి వారు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకున్నారు. శని చాలా బలవంతుడిగా ఉన్నాడు ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఇది రాజకీయంగాను ఉద్యోగపరంగాను మీరు చేస్తున్నటువంటి కృషికి మిమ్మల్ని జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లే విధంగా ఉంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార పరంగా అభివృద్ధి చెందాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఎదుగుతూ ఈ సంవత్సరంలో కూడా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. రియల్ ఎస్టేట్లో స్తబ్దుగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లో కూడా కొద్దో గొప్ప మీరు ఆ యొక్క ఎడారిలో కూడా మొలకలు మొక్కలను పండించేటువంటి ఒక స్థాయికి తీసుకురాగలుగుతారు. ఆ యొక్క ఆత్మవిశ్వాసంతో ఈ యొక్క సంవత్సరాన్ని, కొత్త సంవత్సరం 2026 ఏదైతే ఉందో దానిలో విజయాన్ని సాధించడానికి 100కు 100 పాలు అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. అందుకనే నేను థర్డ్ ర్యాంక్ అనేది ఇవ్వడం జరిగింది. బెస్ట్ పర్ఫార్మింగ్ ర్యాంక్స్లో నేను ఇచ్చిన ఫస్ట్ ర్యాంక్ వృశ్చిక రాశికి, థర్డ్ ర్యాంక్ అనేది ఈ యొక్క Tula Rashi కి ఇవ్వడం జరిగింది. దానికి గల కారణం ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితి, గురువు శని యొక్క స్థితి, అదేవిధంగా ఈ యొక్క సంవత్సరం కూడా కుజుడి యొక్క మందాబ్దం కూడా, కుజుడి యొక్క స్తంభన కూడా జరుగుతున్నది. అది కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చి రియల్ ఎస్టేట్తో పాటు రాజకీయంగానూ ఒక నెంబర్ 1 పొజిషన్లోకి మీరు నుంచోబెట్టి మంచి పేరు ప్రఖ్యాతలను ఇవ్వగలుగుతున్నది.